ఎనభై ఆరులో పార్టీలోకి వచ్చినాం. పెద్ద ఆయన కె కృష్ణమూర్తి వచ్చి మనల్ని పార్టీలో జాయిన్ చేసినాడు.
ఓకే. కె కృష్ణమూర్తి గారి అడుగుజాడల్లో నడిచారు.
వచ్చి వచ్చి ఇంటికి వచ్చి ఆయన మనల్ని తెలుగుదేశం పార్టీలో జాయిన్ చేసినాడు.
ఉమ్.
ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పార్టీలోనే ఉన్నాం, తెలుగుదేశంలోనే ఉన్నాం.
ఓకే. ఉమ్. ఉప్పర్లపల్లి వేణు గారికి అంటే వ్యవసాయమే కాకుండా వేరే పక్క బిజినెస్లు ఏమైనా ఉన్నాయా?
ఏం లేవు, ఓన్లీ అగ్రికల్చర్.
ఉమ్. ఇటు సైడు ఎక్కువ శాతం వజ్రాలు వ్యాపారం కూడా జరుగుతుంటుంది.
అది మా ఫాదర్ వాళ్ళ చేసేవారు.
నమస్తే, ఎలా ఉన్నారు?
చెప్పండి.
ఎలా ఉన్నారు? సూపరా? ఓకే, చెప్పండి. ఉప్పర్లపల్లి వేణు, మీది ప్రాపర్ ఇక్కడేనా?
అప్పావు ఇక్కడే ఉప్పర్లపల్లి.
ఉప్పర్లపల్లేనా? మీ ఫాదర్స్ అంతా ఇక్కడేనా?
ఫాదర్ నాలుగు తరాల నుంచి ఇక్కడే ఉన్నాం, ఉప్పర్లపల్లిలోనే.
ఉప్పర్లపల్లిలోనే. ఉమ్. అంటే మీరు మీ ఫాదర్స్ ఇంతకుముందు ఏం చేసేవాళ్ళు ఇక్కడ?
అగ్రికల్చరే వ్యవసాయ సంబంధం అంతా.
అగ్రికల్చర్, వ్యవసాయం సంబంధించి మీ ఫాదర్స్ అంతా ఏదైనా పార్టీ పరంగా ఉన్నారా మీ ఫాదర్స్ కూడా
పార్టీ అప్పుడు ఉన్నారు, అంతా ఉన్నారు, మొదటి నుంచి కూడా ఉన్నారు.
రాజకీయంగా?
మొదట అంతా కాంగ్రెస్లో ఉన్నారు మన వాళ్ళంతా.
ఉమ్.
ఆ తర్వాత మనం టీడీపీలో ఉన్నాం. కాంగ్రెస్ నుంచి తెలుగుదేశం వచ్చిన రెండు సంవత్సరాలకు టీడీపీలో జాయిన్ అయినాం.
ఓకే ఓకే. మీ మీ నుంచి మీ నుంచి ఓకే.
మేమే
ఆ, మీ నాన్న వాళ్ళైతే పూర్తి వ్యవసాయం కుటుంబమే ఇక్కడ.
వ్యవసాయ కుటుంబమే.
ఆ, ఎన్ని ఎకరాల భూమి ఉంటుందన్న మీకు?
మాకు దగ్గర దగ్గర హండ్రెడ్ ఏకర్స్ ఉంది.
వంద ఎకరాల భూమి ఉంటుంది.
ఉంది.
ఎంతవరకు చదువుకున్నారు ఉప్పర్లపల్లి వేణు ఇక్కడ?
డిగ్రీ
డిగ్రీ వరకు చేశారా?
డిగ్రీ డిస్కంటిన్యూ ఆపేసిన మధ్యలో.
డిస్కంటిన్యూ. ఎందుకు పై చదువులు చదివి ఏదన్నా వే- జాబ్ పరంగా వెళ్ళలేదా?
మనకి అగ్రికల్చర్ ఇంట్రెస్ట్, దీంట్లోనే అట్లా చేస్తామని.
ఉమ్.
హార్టి అంత ఇప్పుడు కూడా హార్టికల్చర్ బాగా డెవలప్మెంట్లో ఉంది.
వ్యవసాయం చేసేవాళ్ళే మీరు కూడా. ఉమ్.
మామిడి తోట పెట్టినాం బాగా.
ఓకే ఓకే. అంటే మీ ఫాదర్కి మీరు ఎంతమంది పిల్లలు?
మేము ఫైవ్ మెంబర్స్, ఐదు మంది, ఉమ్మడి కుటుంబం ఇప్పటికి కూడా ఏ లేదు.
ఐదు మందే మీ ఫాదర్కి? ఉమ్. ఇప్పటికి కూడా ఉమ్, విడిపోలేదు. మరి ఎంతమంది మీరు బ్రదర్స్ అంతా?
మేము ఫైవ్ మెంబర్స్, అంత బ్రదర్సే, సిస్టర్స్ లేరు లేరు ఐదు మంది.
మొత్తం బ్రదర్స్ అనే? సిస్టర్స్ ఏం లేరు, ఐదు మంది. ఓకే, ఇప్పటికీ ఉమ్మడి ఫ్యామిలీనే.
ఉమ్మడి కుటుంబం. ఈ ప్రాంతంలో ఉమ్మడి కుటుంబంలో మాది.
ఓకే. వా- మీ బ్రదర్స్ ఏం చేస్తుంటారు ఇక్కడ?
దాదాపు అయితే అంత అగ్రికల్చర్లోనే ఉన్నాం. వాళ్ళ పిల్లలు అయితే ఇప్పుడు జాబ్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ అట్లా ఉన్నారు.
ఉమ్.
మా అన్న అన్న పిల్లలు మనకి మా పిల్లలు లేరు.
అంటే మీ మీరు ఎన్నో సంతానం మీ ఫాదర్కి మీరు?
మేము ఫోర్త్.
ఫోర్త్. ఓకే, నాలుగో సంతానం.
అవును,
ఓకే, మీకంటే పెద్దవాళ్ళు ఇప్పటికి అందరూ ఉన్నారా? ఇంకా అంతా ఉన్నారు.
అంతా ఉన్నాం,
ఓకే, వాళ్ళు ఏం చేస్తుంటారు ప్రజెంట్?
అంత అగ్రికల్చర్లోనే ఉన్నాం.
ఏదైనా చదువుకుని జాబ్ పరంగా కూడా ఉన్నారా?
వాళ్ళ పిల్లలు జాబ్లో ఉన్నారు, సాఫ్ట్వేర్ ఇంజనీర్.
వాళ్ళ పిల్లలు మాత్రం. ఓకే, మీకు ఎంతమంది సంతానం?
మాకు పిల్లలు లేరు లేరు.
మీకు పిల్లలు లేరు? ఓకే, మీరు ఇక్కడే ఉంటారా ఉప్పర్లపల్లెనే వ్యవసాయం చేసుకుంటూ?
ఇక్కడ ఉప్పర్లపల్లిలోనే ఉంటాం. వ్యవసాయం
రాజకీయంగా?
రాజకీయంగా కూడా టీడీపీ పార్టీలో ఉన్నాం. ఫస్ట్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం. పంతొమ్మిది వందల ఎనభై రెండులో పార్టీ పుడితే ఎనభై ఎనభై ఆరులో పార్టీలోకి వచ్చినాం. పెద్ద ఆయన కేఈ కృష్ణమూర్తి వచ్చి మళ్ళీ పార్టీలో జాయిన్ చేసినాడు.
ఓకే, కె కృష్ణమూర్తి గారి అడుగుజాడల్లో నడిచారు.
వచ్చి వచ్చి ఇంటికి వచ్చి ఆయన మన తెలుగుదేశం పార్టీలో జాయిన్ చేసినాడు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పార్టీలోనే ఉన్నాం, తెలుగుదేశంలోనే ఉన్నాం.
ఓకే. ఉప్పర్లపల్లి వేణు గారికి అంటే వ్యవసాయమే కాకుండా వేరే పక్క బిజినెస్లు ఏమైనా ఉన్నాయా?
ఏం లేవు, ఓన్లీ అగ్రికల్చర్.
ఇటు సైడు ఎక్కువ శాతం వజ్రాల వ్యాపారం కూడా జరుగుతుంటుంది.
అది మా ఫాదర్ వాళ్ళు చేసేవాళ్ళు, మనకి ఏది ఐడియా లేదు.
ఓకే,
మేము చదువులకు దూరంగా ఉన్నాం కదా, దాంట్లో మనం ఎంటర్ కాలే,
అదిలే. వజ్రాల వ్యాపారం సంబంధించి.
లేదు. మా ఫాదర్ వాళ్ళ ఫాదర్ వాళ్ళ ఫాదర్ మూడు తరాలు వాళ్ళు బిజినెస్లోనే ఉన్నారు.
ఓకే,
కానీ ఆ వజ్రాలు ఆ వజ్రాల బిజినెస్లో.
వజ్రాల వజ్రాల బిజినెస్. ఓకే
కానీ మేము దాదాపు డిగ్రీ అయిపోయే వరకు బయటే ఉన్నాం కదా, ఇంకా బిజినెస్ మనకి తెలియకపోయింది, దాంట్లో ఎంటర్ కాలేదు.
ఓకే ఓకే. దొరుకుతాయా ఇక్కడ వజ్రాలు? దొరుకుతాయా ఈ ప్రదేశాల్లో?
అది దొరుకుతాయి. తుగ్గలి మండలం ఇట్లా గుత్తి వరకు, ఇట్లా డోన్ వరకు ఈ ప్రాంతం అంతా దొరుకుతాయి.
ఓకే ఓకే. మీరు తెలుగుదేశం పార్టీలోకి ఎంటర్ అయిన తర్వాత అంటే పార్టీ పరంగా ఏ ఏ పదవులు మీరు ఇక్కడ అనుభవించారు?
అంటే పనులు అంటే ఏం పార్టీ పరంగా పార్టీ బాగా సేవ చేస్తున్నాం.
పార్టీ పరంగా తాలూకా తాలూకా వైడ్ కావచ్చు, మండల వైడ్గా కావచ్చు, ఇలా ఏదైనా క్యాడరింగ్ చేయడం జరిగిందా?
పంత అంటే ఎనభై ఆరు నుంచి పార్టీలో ఉన్నా మేము ఏ పదవి ఇంతవరకు ఏ పదవి ఆశ లేదు. ఇప్పుడు కూడా ఎమ్మెల్యే శ్యాంబాబు మనకు బలవంతంగానే ఇది చైర్మన్ పోస్ట్ ఇచ్చినారు. ఏమొద్దు, కంపల్సరీ మీరే ఉండాలని చెప్పి ఆయన ఇచ్చినారు.
సింగిల్ విండో చైర్మన్ ఇచ్చారు. మీరైతే అడిగింది లేదు.
మేము అడిగింది లేదు, అడిగే ఉద్దేశం కూడా లేదు.
ఓకే, ఎమ్మెల్యే గారే
కానీ ఆయనే బలవంతంగా మనకి ఇచ్చినాడు పోస్ట్.
ఎమ్మెల్యే గారే మిమ్మల్ని ఇక్కడ ఉండండి అని చెప్పి
మళ్ళీ గుర్తించినాడు ఆయన. అట్లా
మీరు ఏ నామినేటెడ్ పోస్ట్ అయితే అడిగింది లేదు ఇక్కడ.
ఉన్నాం. ఏం పోస్ట్ అడగలేదు ఇంతవరకు. మేము ఫ్రీ సేవ. ఇక్కడ కూడా మనం డబ్బులు గిబ్బులు మనం ఖర్చు పెట్టుకున్నా కానీ ఎప్పుడు ఒక పోస్ట్ అడగలేదు, పని కూడా చేసుకోలేదు. మేమేం కాంట్రాక్ట్లు గింట్రాక్ట్లు ఇట్లా దాంట్లో జోలు కూడా ఎప్పుడు పోలేదు.
ఓకే, ఉప్పర్లపల్లిలో ఉప్పర్లపల్లె వేణు మరి ఏ స్వామి
అప్ప వేణు బుడబండ పక్కీరప్ప స్వామి దేవాలయ ధర్మకర్త నేను.
ధర్మకర్తగా ఉన్నారు.
అది కూడా బాగా డెవలప్మెంట్ చేసినాం. టెంపుల్ చాలా పెద్దది. దాదాపు ఇప్పుడు పెరుగులో రంగస్వామి ఆలయం ఉంది, గుత్తి తొండపాలులో రంగస్వామి అంతకంటే పెద్ద దేవాలయం.
ఓకే, బాగా డెవలప్ చేశారు.
ఇక్కడంతా ప్రతి మండే.
ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఆలయ దేవ
త్రీ ఇయర్స్ అయింది. అంతకుముందు మా ఫాదర్ వాళ్ళ ఫాదర్ అట్లా మా వంశపార మా ఫ్యామిలీసే.
మొత్తం మీ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళే మొత్తం ఆ స్వామి సేవలో ఉన్నారు. ఓకే, మరి మీకంటూ ఏదైనా అంటే లైఫ్లో ఏదైనా ఒక గోల్ అంటూ ఉందా?
నాకు అట్లా ఏం లేదు, ఏం లేదు.
ఏం లేదంటారా? మీ విలేజ్కి సంబంధించి లేదంటే మీ మండలంలో కావచ్చు, ఇలాంటి ఏదైనా సేవా కార్యక్రమాలు చేశారా ఉప్పర్లపల్లి వేణు ఇక్కడ?
చేస్తాం చేస్తాం సేవా కార్యక్రమం, దండికి సేవ చేస్తాం. ఊర్లో ఎవరికైనా ఏమైనా అవసరమో ఆపద వచ్చినా ముందుంటాం.
ఎలాంటి సేవా కార్యక్రమాలు చేశారు ఇక్కడ?
చేస్తాం, ఎవరికన్నా ఇబ్బందులు వస్తే ఆదుకుంటాం, ఏమైనా అవసరం అయితే ముందు పోతాం, చేస్తాం.
ఓకే, మరి మీ నియోజకవర్గానికి సంబంధించి మీ ఎమ్మెల్యే గారు మీ అంటే ఎమ్మెల్యే కాకముందు మీతో ఎట్టయితే ఉన్నారో ఇప్పటికి కూడా అలానే ఉన్నారా?
అట్లే ఉన్నాం అట్లే ఉన్నాం.
మీ ఎమ్మెల్యే మీ దగ్గర అట్లే ఉన్నాడా?
ఎమ్మెల్యే బాగా సపోర్ట్, ఆయన బాగా ఇక్కడే బాగా పనిచేస్తారు.
బాగా పలకరిస్తాడా?
వారంలో ప్రతి నెలలో నాలుగైదు రోజులు మాత్రమే ఉండాడు, ఎప్పుడు ఇక్కడే ఉంటాడు, అందరికి అందుబాటులో ఉన్నాడు, బాగా పనిచేస్తాడు. ప్రతి ఊరిలో ప్రతి ప్రతి ఇరవై ముప్పై మందిని పేరు పెట్టి పిలిచేంత ఇదిగా ఉన్నాడు ఎమ్మెల్యే.
ఓకే, మరి ఇప్పుడు యువ ఎమ్మెల్యే కె శ్యాంబాబు గారు, ఈయన గురించి మాట్లాడదలుచుకుంటే మరి ఉప్పర్లపల్లి వేణు ఏం మాట్లాడతాడు ఆయన గురించి?
ఆయన మంచిగానే చెప్తాడు.
ఓకే, మరి కె కృష్ణమూర్తి గారి గురించి మాట్లాడదలుచుకుంటే ఏం మాట్లాడతారు?
ఆయన ఆయన పెద్ద ఆయన, అంతలే ఈయనతో బాగా చాలా ఉంది మనకు.
ఓకే,
శ్యాంబాబు మన ఏజ్ దాదాపు దగ్గర దగ్గర ఈయనతో చాలా ఉంది, బాగా పనిచేస్తున్నాడు, అందరికీ దగ్గరగా ఉంటాడు, ప్రతి ఊర్లో అందరినీ పేర్లు పెట్టి పిలిపించేంత గొప్పగా ఉన్నాడు.
అదేలే. రైట్. ఓకే, మరి ఇప్పుడు మీరు జొన్నగిరి సింగిల్ విండో చైర్మన్గా ఎంపికయ్యారు ఇక్కడ. సింగిల్ విండో జొన్నగిరి సింగిల్ విండోగా చే ఎంపికయ్యారు. మరి సింగిల్ విండోగా ఎంపికైన తర్వాత మీ సొసైటీకి సంబంధించి ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా ఇక్కడ?
ఏమి ఇబ్బందులు లేవు. దాదాపు అడిగిన వాళ్ళందరికీ లోన్లు గిన్లు అన్నీ అరేంజ్ చేస్తున్నాం. దాదాపు ఇప్పుడు రెండు కోట్ల రూపాయల వరకు వచ్చినాయి, డిస్ట్రిబ్యూషన్ అవుతుంది ఈ వారంలో. ఆ తర్వాత కూడా మళ్ళీ రెండు కోట్లు అట్లా రైతులకు అనుకూలంగానే అన్ని చేస్తున్నాం.
ఏమైనా బిల్డింగ్స్ పరంగా కావచ్చు, ఇంకా వేరే వేరే ఏమైనా రైతులకి కష్టాలు కావచ్చు, ఇలాంటివి ఏమన్నా సమస్యలు అయితే ఏమి లేవంటారా ఇక్కడ?
ఏం ఏం సమస్యలు లేవు లేవు. అక్కడ బ్యాంక్ అంతా మంచి పెద్ద, మన జిల్లాలోనే పెద్ద సొసైటీ ఇది.
ఓకే,
ఉప్పర్లపల్లి జొన్నగిరి దగ్గర ఉండేది.
అదేలేండి.
దాదాపు ముప్పై తొమ్మిది విలేజ్లు ఉన్నాయి దీని కింద. అందరి లోన్లు గిన్లు అన్నీ కరెక్ట్గా ఇస్తాం.
ఓకే, ఇప్పుడు ఏపీలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు. ఆయన ముందు మూడు సవాళ్ళు ఉన్నాయి మరి. పోలవరం ప్రాజెక్టు కావచ్చు, అమరావతి కావచ్చు, సూపర్ సిక్స్ పథకాలు కావచ్చు.
అమరావతి
ఇవి మూడు ఈయన పీరియడ్లో పూర్తి చేయగలడు అనే నమ్మకం ఉప్పర్లపల్లి వేణుకుందా?
హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఉంది, అన్నీ పూర్తి చేయగలుగుతాడని. దాదాపు సూపర్ సిక్స్ అన్నీ అమలు అవుతున్నాయి, ఏదో ఒకటి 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 అమలు అవుతున్నాయి. అమరావతి కూడా ఈసారి పూర్తి అయిపోతుంది, ఈయన టైంలో ఈ ఈ టైంలోనే పూర్తి అవుతుంది.
పూర్తి అయిపోతాయి, సమృద్ధి చేయగలుగుతాడు.
ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉంది.
నెక్స్ట్ రెండు వేల ఇరవై తొమ్మిదే ఇరవై తొమ్మిదిలో కూడా ఆయన సీఎంగా ఉంటాడు.
ఓకే. ఉప్పర్లపల్లె వేణు సినిమాలు చూస్తాడా?
చూస్తుంటాం అప్పుడప్పుడు.
ఏ సినిమాలు ఎక్కువ చూస్తుంటారు?
మేము పవన్ కళ్యాణ్ సినిమాలు ఎక్కువ చూస్తాం.
పవన్ కళ్యాణ్ సినిమాలే. పవన్ కళ్యాణ్కి ఏమన్నా అభిమానా?
అభిమానం, మేము పవన్ కళ్యాణ్కి అభిమానులం
ఓకే. ఎప్పటి నుంచి
ఎప్పుడు చాలా కాలం నుంచి.
మీరు? మరి పవన్ కళ్యాణ్ అభిమానిగా మరి ఇప్పుడు ఏపీలో డిప్యూటీ సీఎం అయినా జనసేన అధినేత.
మేము డిప్యూటీ సీఎం ఆయన నాది మాది ఒకే సామాజిక వర్గమైనా మేము జనసేనలో కానీ దాంట్లో పోలే, తెలుగుదేశం పార్టీలోనే కొనసాగుతున్నాం.
ఓకే ఓకే. మరి ఇప్పుడు జనసేన అధినేత అయినా డిప్యూటీ సీఎంగా కొనసాగుతున్న కొణిదెల పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడదలుచుకుంటే మరి ఆయన గురించి ఏం మాట్లాడతారు?
అయినా పవన్ కళ్యాణ్ చంద్రబాబు ఎప్పుడు కలిసే ఉంటారు. ఈ కూటమి ఇట్లే ఉంటుంది.
ఓకే
మరి రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా మరి అధికారంలోకి వస్తుంది.
ఓకే ఓకే
దాంట్లో ఇంకేం డౌట్ అనేది ఏమి ఉండదు.
ఓకే.